ఒక సుగంధమైన అడవిలో అన్ని జంతువులు అనురాగంగా జీవించేవి. కాని అక్కడ ఒక జంతువు ఉండేది. అది భయంతో పాలించేది. అదే శక్తివంతమైన సింహం. సింహం గర్జించేది. దాంతో అన్ని జంతువులు భయపడి దాని అధీనంలో జీవించేవి. ఒకరోజు సింహం ప్రకటించింది, నన్ను తృప్తి పరచేవరకు ప్రతిరోజూ ఒక జంతువును తింటాను. అన్ని జంతువులలో భయానకత వ్యాపించింది. ఎవరెవరు తినబడతారో తెలియక జంతువులన్నీ గందరగోళానికి గురయ్యాయి. కానీ ఒక తెలివైన కుందేలు సింహాన్ని మోసం చేసే పద్ధతిని ఆలోచించింది. తరువాత రోజు కుందేలు సింహాన్ని ఎదుర్కొనడానికి వెళ్ళింది. అది ధైర్యంగా సింహం వద్దకు చేరింది. కుందేలు సింహాన్ని ఉద్దేశించి, ఓ మహాశక్తివంతమైన సింహమా, నేను మీకు సేవ చేసేందుకు వచ్చాను. కానీ ఇక్కడ ఒక సమస్య ఉంది. మరొక సింహం రాజుగా భావిస్తుంది అని చెప్పింది. దీంతో ఆగ్రహించిన సింహం, నన్ను ఆ సింహం వద్దకు తీసుకెళ్ళు అని ఆదేశించింది. కుందేలు సింహాన్ని ఒక బావి వద్దకు తీసుకెళ్ళింది. ఆ సింహం బావిలో నివసిస్తోంది అని తెలిపింది. సింహం బావిలోకి చూసింది. దాని ప్రతిబింబం కనిపించింది. ఆహా! అతడే అని గర్జించింది. దానివైపు గర్జించి తనతోపాటు ఉన్న సింహానికి సవాలు విసిరింది. ఆక్రోశంతో సింహం బావిలోకి దూకింది. కాని అక్కడ మరొక సింహం లేదు. తెలివైన కుందేలు సింహాన్ని మోసం చేసింది. సింహం దాని తప్పును తెలుసుకుంది. అన్ని జంతువులు ఆనందించాయి. తెలివైన కుందేలు వాళ్లను ఆ మూర్ఖ సింహం నుండి రక్షించిందని సంతోషించాయి. కథ నుండి నెరవేర్చుకోదగిన బోధ: కొన్నిసార్లు తెలివితేటలు శారీరక శక్తిని మించినవిగా నిలుస్తాయి.